ఈరోజు సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కొత్తకొండ జాతరకు సంక్రాంతి రోజే ఖచ్చితంగా వచ్చేవాడిని. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు లేటుగా రావడం జరిగింది. నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుండి గత చిన్నపిల్ల అంటే కొద్దిగా ఒక 5-6 సంవత్సరాల అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 50 సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి ఖచ్చితంగా నేను కొత్తకొండ వీరభద్ర స్వామి గారిని ఎప్పుడు కూడా ఆరాధిస్తుంటాను, దర్శించుకుంటాను. ఈ ప్రాంత ప్రజలకు వారి యొక్క ఆశీస్సులు ఎప్పటికి ఉండాలని కూడా కోరుకుంటాను. చిన్నప్పుడు ఎడ్ల బండ్ల మీద వచ్చేది. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఒక 5-6 సంవత్సరాల కంటే ముందు వరకు కూడా మేము ఎడ్ల బండ్ల మీద వచ్చేటోళ్ళం. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా ఇంతకుముందు హైదరాబాదు, జనగామ ఇటువైపు నుండి వచ్చే ప్రాంత ప్రజలకు బాగా ఉండాలని చెప్పేసి మంచి రోడ్డు కూడా ఇవాళ వేసుకోవడం జరిగింది. వేలేరు నుంచి వెళ్ళి ఇక్కడి వరకు వచ్చే రోడ్లు కూడా కావాల్సిన బ్రిడ్జిలు కూడా అయిపోయినాయి. ఒక చిన్న పార్ట్ రోడ్డు మాత్రం మిగిలిపోయింది, అది కూడా అయిపోతుంది. చేసినట్లయితే చాలా సులువుగా ఇంతకుముందు బండ్ల మీద వస్తుంటే ఇవాళ ట్రాక్టర్ల మీద, అదేవిధంగా మిగతా వాహనాల మీద కూడా వస్తున్నారు. కాబట్టి ఇవాళ బ్రహ్మాండంగా ఈ యొక్క వీరభద్రస్వామి గారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజల మీద, అనేక మంది భక్తులు ఎక్కడి నుండి వచ్చినా కూడా వారి మీద ఎప్పుడు కూడా ఉంటాయి. కాబట్టి ఇది ఒక తెలంగాణలోనే అత్యంత ముఖ్యమైన దర్శనీయ స్థలము. అదేవిధంగా ఆ స్వామివారు కూడా చాలా శక్తివంతులు. వారి యొక్క ఆశీస్సులు ప్రాంత ప్రజల మీద ఉండాలని మరొక్కసారి ఆ యొక్క దేవదేవుణ్ణి నేను మనసారా కోరుకుంటున్నా, ప్రార్థిస్తున్నా.